Big breaking news చూసుకుంటే హాస్టల్ వార్డెన్ నీరజ కుమారి తాగి కొడుతుందంటూ బీసీ హాస్టల్ బాలికలు కొత్తవలస పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. హాస్టల్ వార్డెన్ నీరజ కుమారి మాకొద్దు అంటూ పిల్లలు ఆవేదన. హాస్టల్ వార్డెన్ భర్త పిల్లలపై అసభ్యకర ప్రవర్తన. కలెక్టర్ వెంటనే స్పందించి హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలి అంటూ పిల్లల డిమాండ్. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక బీసీ హాస్టల్ బాలికలు ఈరోజు కొత్తవలస పోలీస్ స్టేషన్లో వార్డెన్ నీరజ కుమారిపై ఫిర్యాదు చేశారు. పిల్లలు మాట్లాడుతూ హాస్టల్ వార్డెన్ రోజు కొడుతుందని, అసభ్యకర మాటలు ఆడుతుందని, హాస్టల్ వార్డెన్ భర్త మాపై అసభ్యకర ప్రవర్తన చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడని, హాస్టల్లో ఆహారం కూడా సమంగా పెట్టరని, హాస్టల్ రేషన్ కూడా అమ్ముకుంటారని పిల్లలు ఆరోపణ చేశారు. ఇదే విషయంపై స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావుకు మరియు తహసీల్దార్ కార్యాలయంలో సిఎస్డిటి రామకృష్ణకు ఫిర్యాదు చేయడం జరిగింది. అధికారులు దీనిపై స్పందించి పై అధికారులకు తెలియజేసి చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా బీసీ హాస్టల్ ఆడపిల్లలకు కొత్తవలస పోలీస్ స్టేషన్కి ఆనుకొని ఉన్న హాస్టల్లో పెట్టమని బాలికలు అడగడం జరిగింది. పోలీస్ స్టేషన్ పక్కన ఉంటే మాకు ప్రొటెక్షన్ ఉంటుందని పిల్లలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కలెక్టర్ ఈ విషయంపై కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పందించి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు.
నా పేరు పి స్వప్న. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. జడ్పిహెచ్ఎస్ కొత్తవలస హై స్కూల్లో చదువుతున్నాను. మా మేడం మా మేడం గారి పేరు నీరజా కుమారి. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏవైనా చిన్నదానికి పెద్దదానికి మమ్మల్ని డబ్బులు పెట్టుకోమంటారు. ఆవిడ డ్రింక్ చేస్తారు. వాళ్ళ హస్బెండ్ కూడా వస్తారు మా హాస్టల్కి. వచ్చి బ్యాడ్ టచ్ అన్నీ చేస్తారు. ఆ సారు మెనూ ప్రకారంగా ఫుడ్ పెట్టరు. పెట్టినా చాలా కొద్దిగా పెడతారు.
ఆ పెట్టిన దాంట్లో సగం తీ- వాళ్ళే తీసుకుంటున్నారు.
పెట్టిన దాంట్లో సగం మేడం మేడం తీసుకుంటారు. రైస్ కూడా పట్ రైస్ కూడా పట్టుకెళ్ళిపోయి అమ్ముకుంటారు.
రైస్ కూడా రైస్ కూడా అమ్మేస్తున్నారు.
కొంచెం పట్టుకెళ్ళిపోయి హాఫ్ మోట్స్ చేసి మాకు వదిలేసి మిగతా కొంచెం పట్టుకెళ్ళిపోయి అమ్ముకుంటారు. మేడమ్స్ డ్రింకింగ్ చేస్తారు. నిన్న తాగినప్పుడు మేము చూసాం.
నిన్న మధ్యాహ్నం తాగేటప్పుడు
చూసిన తర్వాత మేము మమ్మల్ని గార్డెన్ వర్కులు చేయడానికి పంపించడానికి వెళ్ళినప్పుడు మేడం తాగుతున్నారు. తాగేసిన తర్వాత మేము కిటికీలో నుంచి చూసాం. చూసి పెట్టేసి వచ్చేసారు. మేడం పడుకునేటప్పుడు మేము వెళ్ళి ఇది తీసి ఈరోజు పట్టుకొని వచ్చి మీకు చూపించాం. ఒక అమ్మాయి డబ్ ఫిఫ్టీ రూపీస్ పోయాయనేసి వాళ్ళ పేరెంట్స్కి కంప్లీట్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి మేడంని అడిగారు అనేసి తనని సా కర్రతో కొట్టడం, గోబల పైన కొట్టడం, చాలా బాగా కొట్టారు ఆ పాపని.
ఆ ఒక థర్డ్ క్లాస్ అమ్మాయిని తన జుట్టు పట్టుకొని కర్రతో కొట్టడం.
ఆ అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ఈ వార్డెన్ మా వార్డెన్ వద్దు.
మాకు మాకు ఈ వార్డెన్ వద్దు.
మేము ఇలాగైతే ఈ హాస్టల్లో ఉండలేము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.